హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమాదేవినండి. ఈరోజు మనం బాడీకి ఎంతో కూల్ చేసే మెంతుల పులుసు కూర చేసుకుందామండి. పాన్ పెట్టుకున్నానండి. పాన్లో ఆయిల్ వేసుకున్నాను. కొంచెం మినపప్పు ఆవాలు వేసుకున్నానండి. చిన్న గ్లాస్లో కొన్ని మెంతులు 10 నిమిషాలు నానబెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి. 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఫాస్ట్గా నానాలంటే కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టుకోండి, తొందరగా ఇప్పుడు కర్రీ ఎలా వండుకోవాలో చూద్దామండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉన్నవి కదండి, పోపులు కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు ఇవి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయండి. ఉల్లిపాయలని మగ్గించుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. మెంతుల పులుసు బాడీకి బాగా కూలింగ్ చేస్తుందండి. అప్పుడప్పుడు వండుకుంటే బాగుంటుందండి అండి కూర. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు 5 నిమిషాలు అయింది కదండి, ఒకసారి మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న మెంతులు వేసుకుందాం. కొన్ని మెంతులు సరిపోతాయండి, మరీ ఎక్కువ వేసుకున్నా చేదుగా ఉంటుంది. ఇవి ఒక్క నిమిషం ఇలా వేయించుకున్నాక సరిపడా కారం వేసుకుందామండి. రుచికి సరిపడా కారం అండి. 1.5 స్పూన్ వేసుకున్నానండి నేను. మీరు ఎంత కారం తింటారో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందామండి. ఆల్రెడీ కారంలో పసుపు ఉంటుందండి, మేము మరపట్టించుకుంటాం కదండి ఇంట్లో కారం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఇందాక ఉల్లిపాయలు వేయించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదండి, ఈ ఉప్పు సరిపోతుంది.
కారం అంతా ఉల్లిపాయలకు పట్టింది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ముందే పులుపు వేసుకోకూడదండి, ఇవి కొంచెం వాటర్లో ఉడకనివ్వాలి. కున్నాక వాటర్లో 2 నిమిషాలు ఉడికించుకుందామండి. తర్వాత చింతపండు గుజ్జు అప్పుడు వేసుకోవచ్చు. ఇవి ఉడికేలోగా చింతపండు గుజ్జు తీసుకుందామండి. ఇప్పుడు 2 నిమిషాలు అయింది కదండి, మూత తీసి చూద్దాం. ఇలా దగ్గర పడిందండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. మనం చింతపండు పులుసు ఇష్టం లేకపోతే దీంట్లో మరిగించిన పాలు కూడా వేసుకోవచ్చండి. ఒక కప్పు పాలు వేసుకొని ఇలా వండుకున్న అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, చేస్తుంది. ఇది మెంతులు వేసుకున్నాం కదండి, అందుకు చింతపండు గుజ్జు తీసుకున్నానండి ఒక కప్పు, అది వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి, కూర రెడీ. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. పులుసు వేసుకున్నాం కదండి, ఇప్పుడు చిన్న బెల్లం వేసుకుందామండి. ఈ కొంచెం బెల్లం సరిపోతుంది. ఇది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, తీపి ఏమీ ఉండదు, చింతపండు అగట్టు లేకుండా రుచిగా ఉంటుందండి. మెంతుల పులుసు రెడీ అవుతుందండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు ఉడికింది కదండి, ఇప్పుడు చూద్దామండి మూత తీసుకొని. రెడీ అయిపోయిందండి, సరిపోతుందండి. ఇలా దగ్గర పడితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేడివేడి అన్నంలో మెంతుల పులుసు వేసుకుని తింటే ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది, బాడీకి కూల్ చేస్తుందండి. వేడి చేసిందనుకోండి కూర వండుకున్నారంటే చక్కగా చలవ చేస్తుందండి.